ఇట్లాంటి ఫోటోలు వందలు తీసుకోవచ్చు, పని చేయండి ఫస్ట్.
రైట్.
మీరంతా ఎవరిని పంపిస్తాడు?
ఈరోజు నిన్న జరిగినటువంటి అనంతపురం జిల్లాలో హార్టికల్చర్ హబ్బుగా అనంతపురం జిల్లాని చేస్తామంటున్నటువంటి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా అనంతపురం జిల్లాలో పండిస్తున్న పంటలకు గిట్టుబాటు ధర లేక ఎస్సీ ఎస్టీ రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ యొక్క హార్టికల్చర్ హబ్బులో అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి సన్న చిన్నకార రైతులు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ రైతులని చిన్న కమతాల ఉన్నటువంటి భూ పరిమాణము చిన్న 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్నటువంటి రైతులను గుర్తించి వాళ్ళకి ప్రభుత్వము ఉచితంగా అదేవిధంగా 100% రాయితీలను ఇస్తూ నాన్ సబ్సిడీ అమౌంట్ని లేకుండా ఎస్సీ ఎస్టీ రైతులకు పంట తోటల పెంపకాన్ని ప్రోత్సహించాలని ఈ సందర్భంగా SC ST vigilance and మానిటరింగ్ కమిటీ సభ్యులు, అదేవిధంగా దళిత గిరిజన ప్రజా సంఘాల తరపున ఈరోజు మేము హార్టికల్చర్ డీడీని కలవడం జరిగింది. హార్టికల్చర్ డీడీ గారికి ఒక వినతి పత్రం కూడా ప్రభుత్వానికి ఆయన ద్వారా పంపించడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ రైతులు చిన్న చిన్న కమతాలతో భూమి ఉంటుంది. వాళ్ళకి ఆ యొక్క చిన్న తోటలోనే పంటలు విపరీతమైన ఈరోజు ద్రాక్ష పండిస్తున్నారు, దానిమ్మ పండిస్తున్నారు, తర్వాత కర్బూజా, అరటి, మామిడి, బొప్పాయి, తర్వాత సీతాఫలము, అనేక రకాల పంటలు దళిత గిరిజన రైతులు పండిస్తున్నారు. వాళ్ళని కూడా అనంత హబ్లోకి, హార్టికల్చర్ హబ్లోకి భాగస్వాములు చేయాలని మేము ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా అనేక పెట్టుబడులు పెట్టి ఎస్సీ ఎస్టీ రైతులు నష్టపోతున్నారు. వేసవి కాలము సమీపిస్తున్న సందర్భంలో ఇటీవల గార్లదిన్నె, కూడేరు తదితర మండలాల్లో నీటి మట్టం బోర్లలో తగ్గి రైతులు నష్టపోయే పరిస్థితులు ఉంది. కాబట్టి ప్రభుత్వం గుర్తించి అలాంటి రైతులకు పెట్టుబడి రాయితీ కింద వాళ్ళ చీనా తోటలకు కానీ, తర్వాత దానిమ్మ తోటలకు కానీ పెట్టుబడి రాయితీ కింద వాళ్ళకి ప్రభుత్వం ఆదుకొని వాళ్ళకి 100% సబ్సిడీలు కానీ లేక రాయితీలు కానీ ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వము అమలు చేస్తున్న హార్టికల్చర్ మిషన్ సంబంధించిన హబ్బుని, తర్వాత ఆ యొక్క సప్లాన్ నిధులను ఎవరైతే ఎస్సీ ఎస్టీ రైతులు ఉన్నారో వాళ్ళకే ఉపయోగించే విధంగా నిధులని కేటాయించాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. హార్టికల్చరు, డ్రైలాండ్ హార్టికల్చరు, తర్వాత ఏపీ ఎంఐపిను, తర్వాత మార్కెటింగ్ శాఖ, ఫిషరీస్ శాఖ ఈ డిపార్ట్మెంట్లో రైతులు, ఎస్సీ ఎస్టీ రైతులను గుర్తించి వాళ్ళని అభివృద్ధి పథంలో నడిపించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలతో ఏవైతే ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి ఈ హార్టికల్చరు, డ్వామా శాఖలు ఉన్నాయో వాటి ద్వారా అభివృద్ధి చెందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తూ మార్కెటింగ్ సదుపాయం కూడా కల్పించాలని తెలియజేస్తున్నాం. మార్కెటింగ్ సదుపాయం లేకపోవడంతో అదేవిధంగా గ్రేడింగ్ సంబంధించిన రూములు కూడా మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ రైతులకు ఒక్క రూమ్ కూడా లేదు. ఎందుకంటే ఎప్పుడైతే పంటను తీసుకొచ్చి మార్కెటింగ్ చేయాలంటే 2 రోజులు నిలువ ఉంచాలన్నా కూడా ఇక్కడ మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో రూములు లేవు. రూములు లేకపోవడం వల్ల రైతు ఏదో ఒక రేటుకి తనకు నచ్చిన రేటుకి అమ్ముకోవడము, తక్కువ రేటుకి అమ్ముకోవడం వల్ల ఈ తీవ్రమైన ఎస్సీ ఎస్టీ రైతులకు నష్టం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో రూములు గ్రేడింగ్ చేసుకోవడానికి ఎస్సీ ఎస్టీ రైతులకు కేటాయించాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క హార్టికల్చర్ హబ్లో ఎస్సీ ఎస్టీ రైతులకు ప్రాధాన్యత కల్పించాలని ఈ సందర్భంగా మేము ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ తరఫున, అదేవిధంగా దళిత గిరిజన ప్రజా సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
జై భీమ్.